ఈవీ మార్కెట్లో డీలర్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ కే ఈ యాప్ లో మీకు ఎలక్ట్రిక్ వెహికల్స్ లభిస్తున్నాయి. ఆ యాప్ పేరు చూసుకున్నట్లయితే bav electric అనమాట. ఫస్ట్ మీకు ఒక శాంపుల్ గా చూపిస్తాను. క్వాంటమ్ ఎనర్జీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లో క్వాంటమ్ ప్లాస్మా ఎక్స్ యొక్క అఫీషియల్ ప్రైస్ చూసుకున్నట్లయితే 1,00,000 రూపాయలుగా చూపిస్తున్నారు. బట్ bav electric app లో చూసుకున్నట్లయితే 95,000 రూపాయలకే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు ఎక్స్ షోరూమ్ కాస్ట్. అంతేకాదండి, వీళ్ళు ఎలక్ట్రిక్ టూ వీలర్స్ మీద అడిషనల్ కూపన్ కోడ్స్ కూడా ఇస్తున్నారు. ఉదాహరణకి మీరు యాప్ లోకి వెళ్ళి ఇక్కడ మీరు వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ కింద వ్యూ ఆల్ కూపన్స్ మీద క్లిక్ చేసి EV 2000 అనే ఒక కూపన్ అప్లై చేస్తే మీకు వెహికల్ మీద ఆన్ రోడ్ ప్రైస్ మీద మరొక 2000 రూపీస్ అనేది లెస్ అవుతుంది అనమాట. ఇలాగా మీకు మార్కెట్ లో దొరుకుతున్న ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రైస్ కన్నా తక్కువ రేట్ కి ఎలక్ట్రిక్ వెహికల్ దొరకడమే కాకుండా ఆ ప్రైస్ మీద మరికొంత డిస్కౌంట్ అనేది bav electric వాళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. హైదరాబాద్ కి చెందిన కంపెనీ వాళ్ళు అనమాట వీళ్ళు. అలానే వీళ్ళ యాప్ లో వివిధ రకాల ఎలక్ట్రిక్ టూ వీలర్స్, బైక్స్ ఇలాంటి మోడల్స్ కూడా లిస్ట్ చేస్తారనమాట. ప్రస్తుతం అయితే హైదరాబాద్ లో యాప్ సంబంధించిన సర్వీసులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి యాప్ ని ఇన్స్టాల్ చేసుకుని ఈవీ కొనుగోలు చేద్దాం అనుకున్నట్లయితే వీళ్ళ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ కూడా అందజేస్తామండి. ప్లే స్టోర్ లో అయితే bav electric అని సెర్చ్ చేసినా మీకు యాప్ అయితే లభిస్తుంది. ఇటువంటి లేటెస్ట్ ఆటోమొబైల్ కోసం MVS auto Telugu channel subscribe చేసుకోండి.